ఇక్కడ మీది ఈ ఊరేనా?
అది గొందిగూడెం, కానీ నేను అక్కడ భూమి లేక ఇక్కడ వచ్చి భూమి కొట్టుకున్నా సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నావమ్మా?
30 సంవత్సరాల నుండి.
30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నావా?
అవును సార్.
నీకు ఎన్ని ఎకరాల పట్టా ఉందమ్మా? పట్టా, RFR పట్టా?
4 ఎకరాలు 40 సెంట్లు సార్.
నిన్న వచ్చిన ఫారెస్ట్ అధికారులు ఎవరమ్మా?
40 సెంట్ల కుంటల?
ఎవరెవరు వచ్చి పీకారు?
40 సెంట్లు.
మీ ఫారెస్ట్ అధికారులు ఎవరు వచ్చి పీకారు?
అంతేనా?
నాగరాజు, రామూర్తి, ఇంకొక నలుగురు అంట.
బీట్ ఆఫీసర్ అయినా?
బీట్ ఆఫీసరే.
పీకి ఏమన్నారమ్మా?
ఏమన్నారు, మాకు రేంజర్ గారు మాకు ఆర్డర్ ఇచ్చిండు, పీకేస్తానా, ఎవరు మాట్లాడటానికి వీల్లేదు.
మీరు పత్తి పొలం వేసినప్పుడు చూడలేదా వాళ్ళు?
చూశారు, మొత్తం తెలుసు.
తెలుసు, మొత్తం తెలుసు. పత్తి చేను ఎంత హైట్ వచ్చిందా?
వచ్చి అక్కడ ఉన్నది సార్, తెచ్చేసాము, పీకేశారు.
ఎంత హైట్ వచ్చిన తర్వాత వచ్చి వాళ్ళు పీకారు. సరే సరే అమ్మా.
వెనకేసి ఉంటారు కాబట్టి ఖాతా
మొక్కలు ఇంత ఉన్నాయన్న.
ఖాతా పోతా దశకు వచ్చిన తర్వాత
ఖాతా తీసుకొచ్చారు. క్యాష్ గౌడ్ కాదు కదా వాళ్ళు, పేదోళ్ళే. ఖాతా తీసుకొచ్చి
అది ఖాతా తెచ్చిన గింజలు కానీ, ఎరువులు కానీ, పై మందులు, గడ్డి మందులు ఇన్ని తెచ్చి మళ్ళీ కొట్టిన తర్వాత ఇంత చేను ఇంత అయిన తర్వాత నా నోట్ల మందు పోసిండ్రు. నేను ఆ అప్పు నేను ఎట్ట కట్టాలా, ఏం చేయాలా, మందు దాగి సావటం తప్ప ఏమీ లేదు సార్. ఇక నాకు 5 ఆడపిల్లలే సార్.
కట్ చేసి మళ్ళీ వీడియోది.
ఆడపిల్లలే మొత్తం.
10 లక్షలు డిమాండ్ పెట్టాలి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ముసలమడుగు పంచాయతీలోని చెరువు సింగారం అనే ఎస్టీ కాలనీలో తాటి కాసులమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 4 ఎకరాల 40 గుంటలకు పట్టా ఇస్తే కొంతకాలం ఆమె 25 సంవత్సరాల క్రితం భర్త చనిపోయాడు. 5 ఆడపిల్లలు ఉన్నారు. ఒంటరి మహిళగా బతుకుతూ అప్పులు చేసి అప్పులు తెచ్చి ఆమె పత్తి వేసేటప్పుడు ఫారెస్ట్ వాళ్ళు నిద్రపోయారా, చోద్యం చూస్తా ఉన్నారా? ఇప్పుడు వచ్చి పత్తి చేతికి వచ్చిన తర్వాత కాయలు కాసి పూత ఉండి ఇన్ని అయిన తర్వాత వచ్చి పత్తి బీకి ఆమె ఉసురు కట్టుకున్నారు. ఆమెకు ఏది జరిగినా, ఆమెకు ఎలాంటి నష్టం జరిగినా ఆమెకి నష్టపరిహారం ఇచ్చేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎప్పుడు ఆమె తరపున మేము పోరాటం చేస్తామని, అలాగే అక్కడికి వచ్చి ఆ పత్తి పీకినటువంటి దుర్మార్గులని వెంటనే వారిపై కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళని ఉద్యోగంలో నుంచి తొలగించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఫారెస్ట్ వాళ్ళకి సిపిఐ పార్టీ ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం. అలాంటి అమాయక గిరిజనురాలు పాపం భర్త లేడు, 5 ఆడపిల్లలు ఉన్నారు, ఇంకొక ఆడపిల్లకి పెళ్లి చేయాలి. ఈ చేనికే అప్పు చేసి రైతుల దగ్గర అక్కడ ఎక్కడ ఉన్నాయి కుదవబెట్టి, ఇల్లు కుదవబెట్టి ఏరే ఎక్కడో చిన్న పాకేసుకుని ఆమె నివాసం ఉంటా ఉంటే వాళ్ళకి నోరు ఎలా చేయాలా వచ్చిందని కమ్యూనిస్ట్ పార్టీగా మేము వాళ్ళని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఫారెస్ట్ వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. మనం కూడా వాళ్ళు బీగుతా ఉంటే సోద్యం చూడకుండా మనం కూడా కొంత ఎదురుదాడి చేయకపోతే ఫారెస్ట్ వాళ్ళ ఆగడాలు అరికట్టలేం. మనం ఫారెస్ట్ వాళ్ళకైతే ఉద్యోగం ఉంది, నెల నెల 1,00,000 రూపాయలు జీతం వస్తుంది. మరి మనం ఎలా బతకాలి? మనకి ఏదో చెట్టు పుట్టో కొట్టుకొని ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని 30-40 సంవత్సరాల నుంచి దాని మీద ఫారెస్ట్ అధికారుల సంతకాలు ఉన్నాయి, రేంజర్ గారి సంతకం ఉంది, డిఎఫ్ఓ సంతకం ఉంది, కన్సర్వేటర్ సంతకం ఉంది. వీళ్ళు ఎంత వీళ్ళు ఎక్కువ వాళ్ళందరికంటే ఈ అప్పు ఈ ఎఫ్ఆర్ ఈ బీట్ ఆఫీసర్లు వీళ్ళు ఎక్కువ, వాళ్ళకి చదువు రాక సంతకాలు పెట్టారా, వీళ్ళే ఎక్కువ చదువుకున్నారా? అది అధికారులు కూడా అర్థం చేసుకొని వెంటనే వాళ్ళపై చర్యలు తీసుకోకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఈ రోజు నుంచి ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి డిమాండ్ చేస్తా ఉంది. ఇప్పటికీ ఆమెకి ఆ పత్తి చేతికి వచ్చే వరకు 5-6 లక్షల రూపాయలు వస్తాయి. 5-6 లక్షల రూపాయలు ఆమెకు నష్టపరిహారం ఇవ్వాలని కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు ఆమెని ఐటీడీఏ గారికి, ఐటీడీఏ పిఓ గారికి, కలెక్టర్ గారికి, మా పార్టీ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా గారికి, మా సెక్రటరీ గారు మువా వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు కూనమనేని సాంబశివరావు గారు మనకు అసెంబ్లీలో మన వాయిస్ ఇప్పించేదానికోసం కూడా వెనకాడేది లేదు. ఈ గ్రామం కూడా ఇవాళ ఆమదు పీకారు, రేపు మీది పీకుతారు. కాబట్టి మీరందరూ ఐక్యంగా ఉండి, మీరందరూ ఏకమై ఆమె ఆడికెళ్ళినా ఆమెకు న్యాయం జరిగేంత వరకు మీరు ఆమె ఎన్నంటూ ఉండాలి. ఆమె వెంట మా పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ కూడా మీ ఎమ్మటే ఉంటుందని తెలియజేస్తా ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.